Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పానీపూరి చేసి చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు బఠానీ తీసుకొని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలండి. లేకపోతే సాయంత్రం చేయదలుచుకుంటే ఉదయం పూట అయినా నానబెట్టచ్చండి. వాటితో పాటు ఒక చిన్నవి మూడు బంగాళదుంపలు తీసుకొని హాఫ్ కట్ చేసుకొని బఠానీతో పాటు కొంచెం వాటర్ పోసి ఒక టీ గ్లాస్ వాటర్ పోసి వీటిని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఈలోపు అవి ఉడికేలోపు నేను ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మనకి బయట అయితే మైదాతో చేస్తారండి. అలా కాకుండా ఇంట్లోనే ఎలా అయితే మనం హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి పానీపూరి అంటే ఇష్టపడిన వాళ్ళే ఉండరు కదండి. చూసారు కదా, దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీకు పానీ ఇట్లా ఇవి రాకపోతే బయట అయినా విడిగా దొరుకుతున్నాయండి. మనం పానీపూరీలు బయట తెచ్చుకొని వాటర్ని ఇంట్లో చేసుకొని అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక కప్పు రవ్వ ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని వీటిని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాము. ఈలోపు మనం ఉడికించుకున్నాం కదా బంగాళదుంపలు, అవి కూడా ఉడికిపోయినాయండి. త్రీ విజిల్స్కే ఉడికిపోయినాయి. చూసారు కదా, ఈ బంగాళదుంపల్ని తీసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అప్పుడు బంగాళదుంప చూసారు కదా, అంతా పట్టుకుంటేనే స్మాష్ అవుతుంది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మనం నైట్ అంతా నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయండి. మనం సాయంత్రం చేయాలనుకుంటే పిల్లలకి స్నాక్స్ ఉదయాన్నే నానబెట్టుకుంటే బఠానీ సరిపోతుంది. చూసారు కదా, వీటిని కొంచెం పప్పు గుత్తితో స్మాష్ చేస్తున్నాను. మరీ మెత్తగా ఏం అక్కర్లేదండి, కొంచెం అక్కడక్కడ పలుకు ఉంటే సరిపోతుంది. మనకి అవి తింటున్నప్పుడు తగులుతూ ఉంటాయి. చూసారు కదా, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి బఠానీలు బంగాళదుంపలు తీసుకోవాలండి. చూసారు కదా, ఇవి పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం నేను రెండు మూడు పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్క తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు అయితే కనుక కారం తినని వాళ్ళకైతే కనుక అల్లాన్ని స్కిప్ చేయొచ్చండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా ఒకటి వేస్తే సరిపోతుందండి. చిన్నపిల్లలు ఎక్కువ ఘాటు తినరు కదా, అందుకోసము ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉడికించుకున్న బంగాళదుంపలు, మనం మిక్సీ వేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్లో ఒక లీటర్ వాటర్ పోసుకొని వడపోసుకోవాలి. అలాగే నేను చింతపండు రసం కూడా వేసానండి. ఒక హాఫ్ గిన్నె వరకు వేసేసాను. చూసారు కదా, దీంట్లో కొంచెం పానీపూరి మసాలా కూడా వేస్తున్నాను. మీ దగ్గర పానీపూరి మసాలా అందుబాటులో లేకపోతే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చండి.
చూసారు కదా, దాన్ని పక్కన పెట్టుకుందామండి. ఆ లిక్విడ్ని, వాటర్ని మనం పానీపూరి తినేటప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని తీసేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే అది కొత్తిమీర పుదీనా పచ్చి వాసన వస్తాయి కదా, అందుకని ఒక మరింతసేపు కాదండి, ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని మనం తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పూరీలు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్న పూరీలు ఒత్తుకున్నాం కదా. ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ పూరీలను ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడిగా లేకపోతే ఇవి పొంగవండి. చూసారు కదా, నేను వేసిన తర్వాత ఎలా పొంగుతున్నాయో. ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మీకు చూపించడం కోసం ఫస్ట్ రెండు వేసాను, తర్వాత ఇలా వరుసగా అన్నీ ఒక ఐదారు వేసుకోవచ్చండి. పెద్ద కళాయి అయితే ఇంకా మరిన్ని కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, అలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బంగాళదుంపలు పొట్టు తీసుకొని స్మాష్ చేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం చాట్ మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, సరిపడినంత సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పూరీలని కొంచెం ఇలా గుంత పెట్టుకొని దాంట్లో ఒక స్పూను బంగాళదుంప, అలాగే ఉల్లిపాయలు, మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.